Hi, hello, welcome to Touring Talkies. నేను మీ అర్జున్. అనుపమ ఇంటి పేరు ప్రేమం. అందాల రాక్షసికి 100% లవ్ ఆఫర్. బాలీవుడ్లో బాహుబలి బిల్లా, స్పైడర్ టీజర్ నయా రికార్డ్, మహేష్ బావ సరసన అమైరా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ తెలుసుకుందాం. Let's go to Touring Talkies. Premam సినిమాతో బాగా ఫేమస్ అయిన కేరళ బ్యూటీ anupama parameshwaran ఇప్పుడు తన కొత్త ఇంటికి కూడా ప్రేమం అని పేరు పెట్టుకుందట. ఎందుకేంటో తెలుసుకుందాం. Let's go.
చాలా మంది అందాల భామల తరహాలోనే కేరళ నుంచి టాలీవుడ్ లోకి అడుగుపెట్టిన anupama parameshwaran ప్రస్తుతం స్టార్ హీరోయిన్ రేంజ్ కు ఎదిగే పనిలో బిజీగా ఉంది. ప్రేమం, ఆ శతమానం భవతి సినిమాలతో వరుస సక్సెస్ లు అందుకున్న ఈ ముద్దుగుమ్మ తెలుగులో మరిన్ని ప్రాజెక్టులకు సైన్ చేసిందని సమాచారం. ఇదిలా ఉంటే ప్రేమం సినిమాతో వెండితెరకు పరిచయమైన ఈ అప్కమింగ్ బ్యూటీకి ప్రేమం అనే పేరు సెంటిమెంట్ గా మారిపోయిందని వార్తలు వినిపిస్తున్నాయి. రీసెంట్ గా తన సినిమా సంపాదనతో ఒక కొత్త ఇంటిని కొనుగోలు చేసిన anupama parameshwaran ఈ ఇంటికి ప్రేమం అనే పేరును పెట్టుకుందట. అయితే ఈ టైటిల్ అంటే ఇష్టంతో అమ్మడు ఆ పేరు పెట్టుకుందా, లేక ఇంటికి ఆ పేరు పెడితే కలిసొస్తుందని ఎవరైనా చెప్పడం వల్ల ఆ పేరు పెట్టిందా అనే విషయం మాత్రం ఎవరికీ తెలియడం లేదు. ఏదేమైనా తనకు హిట్ ఇచ్చిన ప్రేమం మూవీ అనుపమకు ఈ రకంగా ఎప్పటికీ గుర్తుండిపోతుందేమో.
తెలుగులో స్టార్ హీరోయిన్ రేంజ్ కాకపోయినా చేతి నిండా ఆఫర్లతో ఫుల్గా బిజీగా ఉన్న అందాల రాక్షసి laavanya thripati కోలీవుడ్లో 100% లవ్ రీమేక్లో నటించబోతుందట. ఆ సంగతి ఏంటో ఒకసారి చూద్దాం. Let's go.
తెలుగులో స్టార్ హీరోయిన్ రేంజ్ కు ఎదగలేకపోయినా ఎప్పుడూ చేతి నిండా ఆఫర్లతో బిజీగా ఉంటుంది అందాల రాక్షసి laavanya thripati. అప్కమింగ్ హీరోలతో పాటు ఓ మోస్తారు ఇమేజ్ ఉన్న హీరోల సరసన నటించే అవకాశాలను దక్కించుకుంటున్న ఈ ఉత్తరాది భామకు కోలీవుడ్ లో మాత్రం అవకాశాలు అంతంత మాత్రమే అని చెప్పాలి. అయితే తాజాగా అక్కడ కూడా తన ఆఫర్ల స్కోర్ పెంచుకునే ప్రయత్నం చేస్తున్న ఈ ముద్దుగుమ్మకు తాజాగా ఓ యంగ్ హీరో సరసన నటించే ఛాన్స్ దక్కిందట. మ్యూజిక్ డైరెక్టర్ కమ్ హీరో అయిన జీవి ప్రకాష్ నటించబోయే 100% లవ్ రీమేక్ లో తమన్నా రోల్ లావణ్యకు ఆఫర్ చేశారని సమాచారం. సుకుమార్ శిష్యుడు చంద్రమౌళి డైరెక్షన్ లో తెరకెక్కనున్న ఈ సినిమాలో లావణ్యకు ఛాన్స్ వచ్చిన మాట నిజమే అయినా ముద్దుగుమ్మ ఇంకా దాన్ని ఓకే చేయలేదని పలువురు చర్చించుకుంటున్నారు. మొత్తానికి కోలీవుడ్ లోనూ అందాల రాక్షస్కి ఆఫర్ల సంఖ్య పెరుగుతుందని అర్థమవుతుంది.
బాహుబలి 2 తర్వాత ప్రభాస్ ఇమేజ్ బాలీవుడ్లో కూడా బాగా పెరిగిపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఈ ఇమేజ్ని క్యాష్ చేసుకునేందుకు ప్రభాస్ సొంత బ్యానర్లో నటించిన బిల్లా సినిమాని హిందీలో డబ్ చేయబోతున్నారట. ఆ విషయాలంటే తెలుసుకుందాం, let's go.
Baahubali 2 తర్వాత ప్రభాస్ ఇమేజ్ బాలీవుడ్ లోనూ బాగా పెరిగిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అతడితో సినిమా చేయడానికి కొందరు బాలీవుడ్ దర్శక నిర్మాతలు కూడా ప్రయత్నాలు చేస్తున్నారని చాలా రోజులుగా ప్రచారం జరుగుతుంది. ఇక ప్రస్తుతం ప్రభాస్ నటిస్తున్న సాహో సినిమాను సైతం తెలుగుతో పాటు బాలీవుడ్ లోనూ ఒకేసారి విడుదల చేయబోతున్నారు. ఇదిలా ఉంటే ప్రభాస్ పాత సినిమాలను హిందీలోకి డబ్ చేసి క్యాష్ చేసుకునేందుకు ప్రయత్నాలు జోరందుకున్నాయి. తాజాగా ప్రభాస్ సొంత బ్యానర్లో తెరకెక్కిన బిల్లా సినిమాను హిందీలో డబ్ చేయబోతున్నారు. ఈ సినిమాలో ప్రభాస్ సరసన అనుష్క నటించడంతో సినిమా అక్కడి ప్రేక్షకులను ఆకట్టుకుంటుందనే ఉద్దేశంతో ఈ మూవీని the return of rebel 2 అనే టైటిల్తో డబ్ చేయనున్నారు. 1978లో అమితాబ్ బచ్చన్ నటించిన డాన్ సినిమా కథ స్ఫూర్తితో తెరకెక్కిన ఈ సినిమాను త్వరలోనే హిందీలో రిలీజ్ చేయబోతున్నారని టాక్ వినిపిస్తుంది.
స్టార్ హీరోల సినిమాలకు సంబంధించిన టీజర్స్, ట్రైలర్స్ సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేయడం మనందరికీ తెలిసిందే. తాజాగా ఈ రేస్లో జాయిన్ అయింది మహేష్ బాబు స్పైడర్. ఆ విషయాలంటే ఒకసారి తెలుసుకుందాం, let's go.
Star hero సినిమాలకు సంబంధించిన టీజర్స్, ట్రైలర్స్ సోషల్ మీడియాలో సరికొత్త రికార్డులు సృష్టిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ రేస్లో మహేష్ బాబు స్పైడర్ టీజర్ కూడా చేరిందని తెలుస్తుంది. కృష్ణ బర్త్డే సందర్భంగా మే 31న స్పైడర్ మూవీ టీజర్ రిలీజ్ చేయాల్సి ఉన్న దాసరి మరణం కారణంగా ఒకరోజు ఆలస్యంగా జూన్ 1న ఈ సినిమా టీజర్ విడుదలైంది. మహేష్ బాబు స్వయంగా విడుదల చేసిన స్పైడర్ టీజర్ ఎలా ఉందనే దానిపై భిన్నాభిప్రాయాలు వినిపించినా యూట్యూబ్ లో మాత్రం ఈ సినిమా టీజర్ నయా రికార్డును సృష్టించిందని ప్రచారం జరుగుతుంది. టీజర్ విడుదలైన 24 గంటల్లోపే దాదాపు 48 లక్షల వ్యూస్ వచ్చాయని కొందరు చర్చించుకుంటున్నారు. సౌత్ లోని సినిమా టీజర్స్ లో ఇది ఒక రికార్డ్ అని అంటున్నారు. మొత్తానికి ఒక్క రోజులో దాదాపు 50 లక్షల వ్యూస్ సొంతం చేసుకున్న స్పైడర్ టీజర్ ఈజీగా కోటి మార్కును క్రాస్ చేస్తుందని చెప్పొచ్చు.
అప్పుడెప్పుడో టాలీవుడ్కి పరిచయం కావాల్సిన హీరోయిన్ అమైరా దస్తూర్ ఎట్టకేలకు మంజులా డైరెక్షన్లో సందీప్ కిషన్తో కలిసి రొమాన్స్ చేయడానికి ఓకే చెప్పేసిందట. ఈ సినిమా తరువాత సుధీర్ బాబుతో కలిసి నటించబోతుందట. ఆ విషయాలంటే తెలుసుకుందాం, let's go.
అప్పుడెప్పుడో తెలుగు తెరకు పరిచయం అవ్వాల్సి ఉన్న అమైరా దస్తూర్ రీసెంట్ గా మహేష్ బాబు అక్క మంజుల డైరెక్షన్ లోని సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇవ్వబోతుంది. ఈ సినిమాలో యంగ్ హీరో సందీప్ కిషన్ సరసన రొమాన్స్ చేయడానికి సిద్ధమైన అమైరా తాజాగా మరో సినిమాకు సైన్ చేసిందని టాక్ వినిపిస్తుంది. హీరోగా కొంత గ్యాప్ తీసుకొని కొత్త సినిమాకు సైన్ చేసిన మహేష్ బాబు చిన్నబావ యంగ్ హీరో సుధీర్ బాబు కొత్త సినిమాలో అమైరా హీరోయిన్ గా ఫిక్స్ అయింది. దిక్కులు చూడకు రామయ్య సినిమాతో దర్శకుడిగా పరిచయమైన త్రికోటి దర్శకత్వంలో తెరకెక్కబోయే ఈ సినిమా కోసం మొదట మరో హీరోయిన్ ను ఎంపిక చేసిన ఆ తర్వాత అమైరాకు హీరోయిన్ ఛాన్స్ ఇవ్వాలని దర్శక నిర్మాతలు ఫిక్స్ అయ్యారట. మొత్తానికి మహేష్ అక్క డైరెక్షన్ లో సినిమాలో యాక్ట్ చేస్తున్న అమైరా తాజాగా మహేష్ ఫ్యామిలీలోని మరో హీరో సినిమాలో నటించబోతుండటం నిజంగా విశేషమే.
So that's all for today guys. Keep waiting for another episode of Touring Talkies. Till then, have fun guys, take care and don't forget to subscribe NTV because you're gonna get the latest film updates. See you guys. Bye bye.